ఈ రోజు చిట్టిల మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ల కొరత ఉందని ప్రజలకు సరైన వైద్యం అందడం లేదని ప్రజలు ఇచ్చిన సమాచారంతో ఈ రోజు బోపాల్పల్లి మాజీ ఎమ్మెల్యే గంట వెంకటరమణారెడ్డి ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు ఎవరికి ఆపదొచ్చినా ఈ తుటపక్కల ప్రాంతాలెట టేకుమట్ల గాని చిట్టిల గాని మొగులపెల్లి గాని చాలా మందికి ఒక నమ్మకం ఏమంటే ఈ హాస్పిటల్ పోతే మాకు ఇక్కడ సరైన వైద్యం దొరుకుతదనేంత విశ్వాసం తోటికొచ్చే వాళ్ళు అంటే డెలివరీస్ కూడా రోజు ఐదు ఆరు డెలివరీస్ అయ్యేది అదేవిధంగా ఒక మూడు వందల మంది రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అవుట్ పేషెంట్స్ చెక్ చేసుకొని మందులు తీసుకొని పోయేవాళ్ళు ఒక ముప్పై నుంచి నలభై మంది ఎప్పుడు కూడా ఇన్పేషెంట్స్ కూడా వచ్చేవాళ్ళు కానీ దురదృష్టం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ పూర్తిగా చేయబడ్డది ఇక్కడ పదహారు పదిహేడు మంది డాక్టర్స్ ఉండాల్సిన ఈ హాస్పిటల్లో కేవలం ఐదారుగురు ఉన్నారు అది కూడా ఏదో నడిపేయాలి కాబట్టి నడిపిస్తూ ఉన్నారు ఒక డాక్టర్ వస్తే ఒక పద్ధతి ప్రకారం డ్యూటీ చేయకుండా వాళ్ళు ఒక రోజు చేయడం మళ్ళీ రెండు రోజులు సెలవు తీసుకోవడం మళ్ళీ వాళ్ళ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకుని జరుగుతా ఉంది కాబట్టి ఈరోజు డిస్టిక్ కలెక్టర్ గారిని కూడా ఇప్పుడే మాట్లాడినా సందర్భంగా కలెక్టర్ గారిని కోరుతున్నాను ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళు జ్వరంతో రావచ్చు ఒక హార్ట్ అటాక్తో రావచ్చు లేకపోతే ఒక రావచ్చు లేదా సర్జరీ చేయడానికి ఆపరేషన్ థియేటర్ ఉంది అన్ని రకాల వసతులు ఉన్నాయి కానీ దీన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కూడా ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏం చెప్తున్నారు అయితే భూపాలపల్లికి రిఫర్ చేస్తూ ఉందో లేకపోతే ఎంజిఎంకి రిఫర్ చేస్తూ కాబట్టి ఇక్కడికి రావడం ఎందుకు ఇక్కడ నుంచి డైరెక్టే భూపాలపల్లికి పోతే సరిపోతుందా అనేటువంటి పద్ధతుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది అసలు ఇక్కడ డెలివరీస్ అయితే పూర్తిగా బంద్ అయిపోయింది ఇక్కడ ఉండాల్సినటువంటి లేడీ గైనిక్ డాక్టర్ లేడు లేడర్ లేడీ డాక్టర్స్ లేరు అదేవిధంగా పీడియాట్రిషియన్స్ లేరు ఇక్కడ ఉండాల్సిన స్పెషలైజేషన్ సంబంధించిన డాక్టర్స్ ఎవరు కూడా లేరు కాబట్టి నేను ప్రజల పక్షాన నాకు చాలా ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు అయ్యా ఇక్కడ హాస్పిటల్ మీరు ఉన్నప్పుడు బాగా నడిచింది ఇక్కడ నడవడం లేదు అంటే దీని గురించి మాట్లాడమని చెప్పి నాకు విజ్ఞప్తి చేసిన ఈ ఈరోజు మీ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది డిస్టిక్ కలెక్టర్లు అదేవిధంగా మినిస్టర్ ఫర్ హెల్త్ దామోదర్ రాజనరసింహ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు సర్ప్రైజ్ విజిట్స్ కూడా చేయాలి రివ్యూస్ చేయాలి ఎక్కడైతే డెఫ్షిఫ్ట్ ఉంది ఎక్కడైతే డాక్టర్స్ యొక్క కొడుతుందో అక్కడ తక్షణమే నింపాలి మిగతా స్టాఫ్ ఉన్నారు మొత్తం కూడా నర్సెస్ ఉన్నారు అదేవిధంగా నాన్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు వార్డ్ బాయ్స్ ఉన్నారు అందరూ ఉన్నారు డాక్టర్స్ యొక్క కొడుతుంది డాక్టర్ కారు కొనుక్కుంటాం దానికి కీ లేకపోతే వెళ్ళాము కీ లేకుంటే కారు నడు ఈరోజు హాస్పిటల్ నడవాల్సి ఉంటే డాక్టర్స్ ఉంటేనే నడుస్తుంది డెలివరీస్ ఉంటాయి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు కేసీఆర్కి ఇచ్చిన కిట్లన్నీ కూడా అక్కడ పడి ఉన్నాయి ఈరోజు ఎక్స్రే సరిగ్గా నడుస్తలేదు ఒక కాంప్లైంట్ ఇక్కడ ఎక్స్రే తీసుకుంటే సరిగ్గా వస్తలేదు మేము మేము బయట ఎక్స్రే తీసుకొచ్చుకుందాం కాబట్టి తక్షణమే జిల్లా యంత్రాంగం మీద దృష్టి పెట్టి తక్షణమే డాక్టర్స్ నియామకం చేసి ఇక్కడ రావాల్సినటువంటి మరి పేషెంట్స్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి వైద్య వృత్తిని ఇంకా వైద్య సేవలను ఇంకా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ చేయని పక్షంలో ఒక నెల రోజుల టైం ఇస్తున్నాం ఈ ప్రభుత్వానికి చేయకపోతే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్ ముందే నిరార దీక్ష కూర్చుంటామని కూడా హెచ్చరిక చేస్తాం కాబట్టి హలో నమస్తే ఫైన్ ఫైన్ థ్యాంక్ యూ కరెక్ట్ జస్ట్ మేము ఇప్పుడు చిట్యాల హాస్పిటల్లో ఉన్నాము కానీ చిట్ట్యాల హాస్పిటల్లో డాక్టర్స్ లేవు తర్వాత ఇక్కడ సర్జరీస్ లేవు సరైన ట్రీట్మెంట్ జరగట్లేదు డాక్టర్ చాలా వస్తుంది కొంచెం మీరు ఒకసారి స్పెషల్ మీటింగ్ తీసుకోండి ఇక్కడ ఏమేమైతే प्लीज बिकाजी प्रीविस्टली एव्रीडे फोर फाइव डेलीवरी कंपलसरी अद इव्रीडे थर्टी मेबर्स इन पेषंट उ एव्रीडे ती हंड्रेड मेबर्स ओपी उड़े टू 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 थ्री हड्रेड का नो ओपी ओनली हड्रेड फिफ्टी एट इन पेशेंट टेन मेबर्स उड़ा हास्पल काफिडे लाट पीपल काफिडे प्लीज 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 प्लीजे